ఇవి మీకు చెప్పాను కదా, ముప్పై మూడు లక్షల రూపాయలకి ఓ బంక్ ఇస్తున్నారు. దానికి ఆరు లక్షల రూపాయలు మీరు ముందు డౌన్ పేమెంట్ ఇస్తే మిగిలింది బ్యాంక్ లోన్ కింద ఇస్తారు. పదేళ్ళు ప్లస్ పదేళ్ళు ఒక ఇరవై ఏళ్ళు మీరు ఆ లోన్ని రికవర్ చేసుకోవచ్చు. ఇది మధ్యదారిలో ఎవరున్నారు, ఇప్పుడు ఎవరు రావట్లేదు కదా అని అనుకోవచ్చు, ఇంకా ఎదగాలి అప్పుడు పెట్టుకోవచ్చు అని అనుకోవచ్చు. కానీ ఒకప్పుడు కొన్ని సెంటర్లో పెట్టిన పెట్రోల్ బంకులు ఇప్పుడు కొత్త గొప్ప అయిపోయాయి. ఒకప్పుడు ఇక్కడ ఎవరు వస్తారు అనుకుని ఒక చిన్న టిఫిన్ సెంటర్ పెట్టింది ఈరోజు పెద్ద దాబాలుగా మారిపోయాయి. అలా ముందు పెట్టుకున్నది ఎప్పుడు కూడా గొప్పగానే ఉంటుంది, అది నోటెడ్ అవుతుంది, ఇన్కమ్ వస్తుంది. అలాగే ఆ బంకుని ఎక్కడైతే నేను ఇచ్చానో అంతకంటే ఎక్కువ మీకు బిజినెస్ పెరుగుతున్నప్పుడల్లా ఇంకో బంకు ఇంకో బంకు మీకే వస్తుంది, మన కంపెనీ తరఫు నుంచి మీకే వస్తుంది. మరి రెండో వ్యక్తికి ఇవ్వను కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఆరు లక్షలు పెట్టేస్తే ఇంకా ఇరవై ఏడు లక్షలు మనం లోన్ తీర్చుకోవాలి. మరి ఇరవై ఏడు లక్షలు ఇరవై ఏళ్ళలో లోన్ అంటే ఖచ్చితంగా మనం ఈఎంఐ భారీగానే ఉంటుంది. కానీ మనం ఇచ్చే బంకుల్ని, I mean ఇప్పుడు బీవీహెచ్ బంకులు నేను ఇస్తున్నాను కదా, ఈ బంకుని చాలా తక్కువ రేటుకే రాయితీలు అవి నేను ఏర్పాటు చేసి చాలా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నాను. చాలా తక్కువ, చాలా తక్కువ పర్సెంట్, అంటే ఆల్మోస్ట్ నేను అనుకోవడం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ మీకు డిస్కౌంట్ రూపంలో మీకు వచ్చేస్తుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ. అది నేను ప్రకటించినప్పుడు మీకు ఆశ్చర్యంగా హ్యాపీగా ఉంటుంది. అయితే ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీద మనం మాట్లాడదాం. అంటే ఒక ఎనిమిది లక్షలు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ముప్పై రెండులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకున్నప్పుడు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటే మన బంక్ రేట్ ఉంటుంది. సేమ్ బంక్స్ అన్నీ అవే టైంలో మనకి ఇది ఛార్జ్ అవుతాయి, అన్నీ యాజ్ it is అనమాట. అయితే ఇందులో మళ్ళా దాంట్లో ఓ థర్టీ పర్సెంట్ అలా మనం డౌన్ పేమెంట్ ఇస్తే చాలు, మిగిలిన దానికి మనమే లోన్ ఏర్పాటు చేస్తున్నాం. అది నేను మాట్లాడాను ఆ లోన్కి సంబంధించి ఈ బంక్ మీద వచ్చే ఆదాయంతో కాబట్టి ఆ పర్సంటేజ్ లోను ఏర్పాటు చేస్తున్నాం. మీరు అది కట్టేసి మీరు బంకు పెట్టుకోవచ్చు. మీ స్థలం వగైరాలన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటే, అంటే స్థలమే కాదు, ఒక కొట్టు ముందని, ఒక టీ కొట్టు ముందని, లేదంటే ఒక కిరాణా షాప్ ముందని, లేదా ఒక హౌస్ ముందని, లేదా ఒక ఖాళీ స్థలం, మీ ఇష్టం. అలాగా దాన్ని బట్టి నేను ఇచ్చేస్తాను కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు. అయితే ఈ ఈ విధంగా ఇచ్చి మిగిలింది ఈఎంఐ రూపంలోనూ మీరు కట్టుకునేలా చేస్తున్నాను. మాత్రమే మీకు డబ్బులు ఖర్చు అవుతాయి, కానీ పెట్రోల్ కంటే చాలా తక్కువ డబ్బులు అవుతాయి దానికి, పెట్రోల్ కంటే. కాబట్టి ఆ బంక్స్ అనేవి ప్రతి చోట వచ్చేటట్టుగా మనం చేస్తున్నాం. దీనికి నేను ఇరవై ఐదు వేల బంక్స్ ఇవ్వటానికి ఆంధ్రాకి తెలంగాణకి సిద్ధంగా ఉన్నాను. ఇరవై ఐదు వేల బంక్స్. నా లెక్క ఏంటంటే, దీన్ని ఎలాగిస్తాను కూడా మీకు చెప్తాను. అది చెప్పేసి చెప్తే బాగుంటుంది, కానీ ముందు చెప్పేస్తాను. మనకి సుమారుగా పన్నెండు వేల ఐదు అంటే పద పద పద్నాలుగు వేల పంచాయతీలు సుమారుగా లోపు పదమూడు వేల చిల్లర ఆంధ్రలో ఉంటే, అదే మోతాదులో తెలంగాణ కూడా ఉన్నాయి. కానీ బాగా లోపలికున్న గ్రామ పంచాయతీలు లాంటివి వదిలేస్తే ఓ పన్నెండు వేల ఐదు వందలు మనకి పంచాయతీలు తీసుకుంటే ఒక్కొక్క పంచాయతీకి ఒక్కొక్క బంక్ ఇస్తాను, గుర్తుపెట్టుకోండి. మేజర్ పంచాయతీ పెరుగుతుంది, మున్సిపాలిటీ అయితే పెరుగుతుంది, సిటీ అయితే పెరుగుతుంది. అప్పుడు పన్నెండు వేల ఐదు వందలు ఇటు పోయింది కదా. ఇక మిగిలిన పన్నెండు వేల ఐదు వందలు మన రహదారుల వెంట ప్రతి పది కిలోమీటర్లు లేదా పదిహేను కిలోమీటర్లు నేను డిసైడ్ చేస్తాను. అంతకి ఒక బంక్ ఇచ్చేద్దాం. ముందుగా వచ్చిన వాళ్ళకి అలవాటు అవుతుంది కాబట్టి వాళ్ళ బిజినెస్ బాగుంటుంది. వన్స్ ఒక పంచాయతీలో ఒకరికి ఇచ్చిన తర్వాత రెండవది ఇవ్వము.
రెండవది ఇవ్వను. అది దాని విషయం. అంటే అప్పుడు పాతిక వేలు ఇంకా అవసరం ఉంటే పెంచుదాం అవసరం మేరకు. పాతిక వేల బంక్స్ మన స్టేట్లో, రెండు స్టేట్లో, ఏ స్టేట్లో వచ్చినా మీరు ఓ చిన్న బండి పట్టుకొని కూడా, ఒక యాభై కిలోమీటర్ల మైలేజ్ వచ్చి బండి పట్టుకొని కూడా రాష్ట్రం అంతటా ఎంత దూరం వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే పెట్రోల్ కంటే తక్కువ రేటే ఉంటుంది కాబట్టి, పెట్రోల్ కంటే తక్కువ రేటే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఆ బంక్స్ ఎలా ఇస్తానో ఇప్పుడు చెప్తాను వినండి. ఈ బంక్స్ అనేవి మనకు ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ ప్లేస్లు ఇస్తుంది, దేశంలో కొన్ని రాష్ట్రాలు ఇస్తున్నాయి. అది ఆల్రెడీ ఆన్లైన్లో ఎక్కడెక్కడ ఆ సైట్లు ఇస్తున్నారు. ఓ రెండు వందల గజాలు, ఓ రెండు వందల యాభై గజాలు అంటే నాలుగు సెంట్లు, మూడు సెంట్లు, ఐదు సెంట్లు ఇస్తున్నారట. దానికి ఆ లోన్ కూడా ముప్పై మూడు లక్షల రూపాయల బంక్కి ఆరు లక్షలు కట్టేస్తే మిగిలిన అంతగా లోన్ పెట్టుకోవాలి. అది వాళ్ళు చేస్తుంది మంచిది. ఎందుకంటే అలా చేయడం వల్ల వెహికల్స్ పెరుగుతాయి, అలా చేయడం వల్ల పెట్రోల్ అవసరం ఉండదు, అలా చేయడం వల్ల కాలుష్యం రాదు, అలా చేయడం వల్ల వాతావరణంలో అంటే మనకి రోగాలు రావు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రావు. మంచిది. ఇప్పుడు హైదరాబాద్ సిటీస్ మూడు వందలకు పైనే ఆ కాలుష్యం తాలూకు పర్సంటేజ్ పెరిగిపోయింది. ఢిల్లీ లాంటి అయితే నాలుగు ఐదు వందలు టచ్ చేస్తాయి. మన విశాఖపట్నం కూడా టూ ఫిఫ్టీ వరకు వెళ్ళిపోయింది. మన విజయవాడ కూడా అంతే. కాబట్టి అవి పెరిగిన కొద్ది మన హెల్త్లు పాడవుతున్నాయి. అందుకోసం ఈ గ్రీన్ ఇండియా అనే విధానాన్ని మనం ప్రోత్సహించినాం. అందుకు గాను నేను కూడా ఆ బంకుల్ని తీసుకొచ్చాను. నేను ఎప్పుడో పదిహేడు పద్దెనిమిది అప్పుడు నాతో ఈ ఎలక్ట్రికల్ బండి బిజినెస్ చేసినప్పుడు నేను ఈ బంకులు తీసుకొస్తున్నాను అప్పుడు కూడా చెప్పడం జరిగింది. అంటే అప్పటి నుంచే నేను వర్క్లన్నీ చేస్తున్నాను. ఇప్పుడు అవి రెడీ అయిపోయాయి, మన బ్రాండ్ మీదే అవి రెడీ అయిపోయాయి, మన బీవీహెచ్ బ్రాండ్ మీద వస్తాయి. అయితే వీటి వివరణ మీకు కొంత చెప్పాలి. ఆ వివరణ ఇప్పుడు ఇస్తాను, జాగ్రత్తగా వినండి. ఈ వీల్లో ఎక్కువసేపు మనం charging టైంలోనే బండి ఉంటుంది, రన్నింగ్లో ఛార్జింగ్లో ఉన్నంత టైం కొన్ని ఉండదు. ఇది పెద్ద సమస్య. కానీ పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించాలని కానీ మన పెట్టుబ మనకై ఖర్చులు తగ్గించుకోవాలని మనం దాంట్లోకి వెళ్తున్నాం. వాతావరణాన్ని బాగు చేయడానికి కూడా వెళ్తున్నాం.
ఇప్పుడు మనం ఈ బంకుల వల్ల ఏమవుతుందంటే టూ అవర్స్ లోపు, వన్ అవర్ లోపు, హాఫ్ అన్ అవర్ లోపు ఇలా ఆ బ్యాటరీ వాడే విధానాన్ని బట్టి, ఆ ప్యాక్ని బట్టి వాళ్ళు వాడే కాంపోజిషన్ అంటే ఆ కాంబినేషన్ ఏం వాడారు, లిథియం అయాన్ వాడారా, లిథియం ఫాస్ఫేట్ వాడారా, ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి, ఐరనా, ఇలా సిలికానా చాలా ఉన్నాయి. వాటిల్ని బట్టి ఇది charging అయ్యే టైం కానీ, వీళ్ళు ప్యాక్ చేసినప్పుడు దాని టైం కానీ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ బంక్స్ అన్నీ మనం వస్తున్నప్పుడు ఆ బంక్స్ దగ్గరికి వెళ్ళి మనం charging పెట్టుకున్నప్పుడు ఈజీగా మన ప్రయాణం కొనసాగుతుంది. ఇప్పుడు నేను మీకు పైన కొన్ని బంక్ పిక్స్ ఇచ్చాను. ఏ బంకు? ఎలక్ట్రికల్ బంక్ పిక్స్ ఇచ్చాను. అంటే ఇప్పుడు కాయిన్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం ట్రాన్స్ఫర్ అది అయిపోయింది, దాని వివరణ అంతా వినండి. ఇప్పుడు మన సబ్జెక్టులోకి వద్దాం. మన యూటిలిటీ సబ్జెక్టు లేదా మన దగ్గర నుంచి ఎలా వస్తుంది అనేది, కాయిన్ ఎలా తీసుకుంటామని, ఇలాంటి వాటి కోసం మనం వెహికల్కి సంబంధించిన బి బీవీహెచ్ వెహికల్ సంబంధించింది ఇది విను. ఇది వినే ముందు ఒక మాట ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ బీవీహెచ్కి సంబంధించిన వ్యాపారం ప్యూర్లీ నా సొంత బిజినెస్. అది అది ఇప్పటిది కాదు, కొన్నేళ్ళ క్రితం నుంచి చేస్తున్నది. మీకు అనేక పర్యాలు చెప్పాను. ఇప్పుడు ఈ బంక్స్ కానీ, వెహికల్స్ కానీ, ఈ మైలేజ్ వచ్చే ఇన్వెన్షన్స్ కానీ ఎప్పటి నుంచో చేస్తున్నవాళ్ళు. కాబట్టి దానికి సంబంధించి ఎటువంటి కామెంట్స్కి మీరు తీసుకోకండి. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే బండి కొనుక్కోండి, ఇంట్రెస్ట్ ఉంటే charging పెట్టుకోండి, ఇంట్రెస్ట్ ఉంటేనే ఏదైనా చేయండి. దీనికోసం నాకు ఏమీ ఓ కూపన్ కొనుక్కోవడం, డబ్బులు కట్టడం, కట్టించడం అలాంటివి ఏమీ అవసరం లేదు. ఓ సర్వీసు లేదా ఒక వ్యాపారం మీరు వాడుకోండి. దాన్ని నా నేను ఎలా ఇస్తున్నానో మీరు చూసి ఆ విధంగా మీరు చేసుకోండి. అంతేగాని ఇంత ఇంటూ ఇంత అయి లెక్క వేయకండి. ఇప్పుడు ఇప్పుడు కూడా బయట ఉన్న వాళ్ళు అవి చేస్తున్నారు. కాకపోతే నేను అలా పాయింట్ చేయను, వాళ్ళు నన్ను పాయింట్ చేస్తారు. పన్నెండు లక్షలు ఇంటూ ఇన్ని అకౌంట్స్, ఐదు వందల యాభై ఐదు వందల ఇంటూ ఇన్ని అకౌంట్స్, పదిహేను వందలు స్పాట్ లోన్ ఇంటూ ఇన్ని అకౌంట్స్, ఇలా చాలా ఉన్నాయి. అవన్నీ నేను మాట్లాడను, అది ఇప్పుడు మాట్లాడదు, తర్వాత మాట్లాడదాం. మన పాయింటే మనం మాట్లాడదాం, ఆ బంక్స్ విషయం మాట్లాడదాం.